2.0 Andhra Pradesh government ప్రత్యేకంగా తీసుకునేటటువంటి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ కూడా తల్లికి వందనం కార్యక్రమం అమలు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి తీసుకురావడం జరిగింది. నేడు ఈ పాఠశాల ఉన్నతీకరణకు సహకరించినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు బేబీ నాయన గారికి నా యొక్క నమస్కారాలు.
High school జరగడానికి ప్రథమ కారకులు బేబీ నాయన గారిని సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. మిగతా విషయాలన్నీ నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు నాకు సమయం తక్కువ సార్ చెప్పినట్టు. అలాగే నెక్స్ట్ మన తెంటి లక్ష్మీనాయుడు గారు కూడా రెండవ వ్యక్తిగా మన హై స్కూల్ తేవడానికి కారకులుగా మీకు చెప్పడం జరుగుతుంది.
ఉంది. మన గ్రామంలో హై స్కూల్ ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఫస్ట్ సంవత్సరంలోనే ఈ కార్యక్రమానికి మా ఇరువురిని కూడా ఇక్కడికి ఆహ్వానించి మీ ఆనందంలో భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఈరోజు పెద్దలు మాట్లాడారు. మన గ్రామ పెద్దలు సర్పంచ్ గారు అయితే, వైస్ సర్పంచ్ గారు అయితే, మాజీ ఎంపీటీసీలు అవనండి, ఎంపీటీసీలు అవనండి, నాయకులు ఎప్పుడు మా ఇరువురిని కలిసినా సరే సొంత పనుల కంటే ముందు మా స్కూల్కి హై స్కూల్ అప్గ్రేడేషన్ చేయాలనేటువంటి విషయాన్ని ఎల్లప్పుడూ కూడా మాకు చెప్తూ, వాళ్ళు పరిగెడుతూ మమ్మల్ని పరిగెట్టిస్తూ.
కొంతమంది వెళ్ళిపోతే ఇంత కష్టపడి తెచ్చినటువంటి హై స్కూలు మనకి మళ్ళీ నీరు గారిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి గ్రామ పెద్దలు.
చదువు బ్రహ్మాండమైనటువంటి రాజీ లేని చదువు చెప్పించే బాధ్యత ప్రభుత్వానికి, టీచర్స్. లక్ష్మణ్ గారు అవనండి, మీరు అవనివ్వండి, ఆ వాతావరణం ఎప్పుడు కూడా గజరాయినివలస గ్రామంలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ హై స్కూల్ అప్గ్రేడ్ అయిన సందర్భంగా మరి దాని కార్యక్రమం ప్రతి ఒక్కరికి, సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, గ్రామ పెద్దలకి, అదేవిధంగా స్కూల్ స్టాఫ్కి, ముఖ్యంగా మనం చెప్పిన వెంటనే నివేదించినటువంటి మన ఎంఈఓ మేడం గారికి.